Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు ఇల్లు వ్యవసం. అయితే మొదటి పంటను తీసిన తర్వాత రబీ పంటగా వరిని కూడా పండిస్తారు కొందరు రైతులు. మరి వరిని సాగు చేయడంలో ఎసుంటి మెలకువలు పాటించన్నో ఇప్పుడు విందాం రైతు అంతరంగం శీర్షికన వరి సాగులో అనుభవాలు. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలం ఇటిక్యాల గ్రామానికి చెందిన తొగరి కాంతయ్యతో ముచ్చట విందాం. వీరితో ముచ్చట పెడతారు పి అశోక్.
నమస్కారం కాంతయ్య గారు.
నమస్తే అండి.
మరి ముందుగా చెప్పుండ్రి, మీకు ఎన్ని ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నది? అది ఏ రకమైన భూమి? దానికి నీళ్ల సదుపాయం ఎట్లున్నది?
ఈడ మాకు 7.5 ఎకరాలు ఉంటుంది. ఈడ రెండు పంటలు వేస్తాం. మాకు నీటి సవలత వచ్చేసి వాగు ఉంటుంది. ఈ వాగు ద్వారా నీళ్లు పారిస్తాం.
ఈ 7 ఎకరాల్లో కూడా మొత్తం వరేనా, ఇంకా వేరే ఇతర పంటలు కూడా వేస్తారా?
కొంత పత్తి కూడా వేస్తాం.
ఇప్పుడు వరి కనిపిస్తున్నది. మరి ఇంతకుముందు కూడా ఇక్కడ వరి ఉన్నట్టు మడులు కనిపిస్తున్నాయి. ఈ రెండు కాలాలు కూడా వరి వేస్తారా?
రెండు పంటలు వరి వేస్తాం.
ఇప్పుడు ఈ వరి ఎన్ని ఎకరాల్లో ఉన్నది?
వరి ఇప్పుడు 4 ఎకరాలు ఉంది. 3 ఎకరాలు పత్తి ఉంటుంది.
ఇప్పుడు ఈ వరి ఏం రకం సాగు చేసిండ్రు? మరి వర్షాకాలంలో ఏం రకం సాగు చేసిండ్రు?
వర్షాకాలం సన్న రకం సాగు చేసినాం, చింటూ అని. ఇప్పుడు దొడ్డు రకం సాగు చేసినాం.
ఎందుకు మరి అంటే వర్షాకాలం సన్నం రకాలు సాగు చేసిండ్రు, ఇప్పుడేమో దొడ్డు రకాలు సాగు చేస్తున్నారు, ఎందుకు అంటే?
వర్షాకాలం ఏమో దీర్ఘకాలిక పంట, ఇది స్వల్పకాలిక రకం కాబట్టి ఇది వేయడం జరిగింది.
ఈ వరి పంట కోసం ఎట్లా భూమిని సిద్ధం చేసుకున్నారు?
వరిని పంట కోసం మొదలు జీలుగా వలికినాం. జీలుగా వలికి దాంతో దున్నేసి 3 సార్లు 3 దుక్కులు ట్రాక్టర్ తోటి కొట్టించి నాటు పెట్టడం జరిగింది.
జీలుగా అంటే పచ్చిరొట్ట ఎరువు.
పచ్చి రొట్టె ఎరువు.
మరి ఇది ఎవరు చెప్పిండ్రు ఈ పచ్చిరొట్ట ఎరువు వేస్తే భూమికి బలం అని ఎవరు చెప్పిండ్రు? మీరే లేకుంటే సొంతగా వేసుకున్నారా?
అంటే మాకు అగ్రికల్చర్ వాళ్ళు వస్తారు, సంబంధిత సలహాలు ఇచ్చుడుతోటి వేయడం జరిగింది.
వాళ్ళు సలహా ఇచ్చిండ్రు. ఈ జీలుగు పంటను ఎన్ని రోజుల తర్వాత కలియదున్నాలి?
దాదాపు 30-45 రోజులు దున్ని నాటు పెడతాం.
6 ఎకరాలకు మరి ఎంత విత్తనం అవసరం పడ్డది?
6 ఎకరాలకు దాదాపు 60 కిలోల విత్తనం పడ్డది.
ఇప్పుడు చాలా పద్ధతులు వచ్చినాయి కదా వరి సాగు చేయడంలో, అంటే వరిని నాటుకోవడంలో కొందరు వెదజల్లే పద్ధతిలో వరి సాగు అంటున్నారు, కొందరు నారు పద్ధతిలో, కొందరు డ్రమ్ సీడర్ ద్వారా కూడా వేస్తున్నారు కదా. మీరు ఏ రూపంలో ఈ వరిని నాటుకున్నారు?
మేము మనుషులతో నాటు పెట్టించినాం. డ్రమ్ సీడర్ కానీ అవి ఇక మాకు వాడలేదు. వెదజల్లే పద్ధతి కూడా వాడలేదు.
సాంప్రదాయ పద్ధతుల్లోనే ఫస్ట్ వరి మడి ఏర్పాటు చేసుకొని
నారు పోసి దుక్కి దున్ని ఇది నాటు పెట్టినాం. 30 రోజులు 25 రోజులు నారుతోటి నాటు పెట్టడం జరిగింది.
మొత్తం కూలీల చేతనే పెట్టించిండ్రు.
కూలీల చేత.
వరిలో కూడా కలుపు సమస్య వస్తుంటది కదా, అది వర్షాకాలం అయినా సరే, అది ఈ ఎండాకాలం అంటే యాసంగిలో అయినా సరే, ఈ కలుపు నివారణకు ఏం చేసిండ్రు? అంటే కూలీలతో తీయించిండ్రా లేకుంటే మందులు కొట్టిండ్రా?
కూలీలతోటే దించినాం, కూలీలతోటే గడ్డి తీసినాం.
మొత్తం కూలీలతోనే, ఎలాంటి గడ్డి మందులు వాడలేదు. మరి ఈ వరి పంటకు చూసుకున్నట్లయితే నీళ్లు చాలా అవసరం పడతాయి. మరి మీరు నీళ్లు ఎట్లా ఎక్కడి నుంచి పారిస్తారన్నారు?
వాగున్నది మాకు, ఆ వాగు ద్వారా నీరు అందిస్తాం.
మరి ఎన్ని నీళ్ల తడులు ఇవ్వాల్సి ఉంటుంది ఈ పంటకు? అంటే నిత్యం నీళ్లు ఇవ్వాల్సి ఉంటుందా?
నిత్యం నీళ్ళు ఇవ్వాల్సిందే. ఈ ఏసంగి అయితే కొద్దిగా ఆరు తడుపు ఇచ్చినా ఏం కాదు, కానీ వర్షాకాలం అయితే నిత్యం నీళ్ళే ఉంటాయి.
నీళ్ళే.
ఏసంగి ఒక నెల 2 నెలలు వాటర్ తక్కువ ఉంటుంది కనుక ఆరుతడి పంటలు ఇస్తాం.
అప్పుడైతే మరి మీరు నీళ్ళు ఇవ్వాల్సి ఉంటుందా వర్షాకాలం, లేకుంటే ఈ పడిన వానతోనే సరిపోతుంది?
నీరు ఇచ్చుడే ఉంటుంది, మోటార్ల ద్వారా నీళ్ళు ఇచ్చుడే ఉంటుంది.
ఇచ్చుడే ఉంటుంది. మరి ఇటువైపు ఎందుకు ఎక్కువ వరి సాగు చేస్తారంటే పత్తి సాగు చేసి వేరే పంటలు కూడా సాగు చేయొచ్చు కదా, కేవలం వరి సాగు చేయడానికి గల కారణం ఏమంటారు ఇక్కడ ఈ లక్షెట్టిపేట వైపు?
ఇక మా భూములు వరికే అనుకూలంగా ఉన్నాయి కనుక వర్షాకాలం అంతా ఉట్టు పడుతుంది. చౌడు నేల కనుక నీరు ఎప్పటికీ నిలువ ఉంటుంది కనుక, నిలిచి ఉంటుంది కనుక మేము వరి వేస్తాము.
నిలిచి ఉంటుందా?
ఇక వేరే పంట వేయరాదు.
మరి పోయిన వర్షాకాలంలో చూసుకున్నట్లయితే ఏమన్నా ఈ వరిలో చీడపీడలు అంటే పురుగులు కానీ రోగాలు కానీ కనిపించినాయా? కనిపిస్తే ఏమేం రోగాలు ఏమేం పురుగులు కనిపించినాయి? వాటి నివారణను మీరు ఎట్లా చేసుకున్నారు?
పురుగు, రెక్కల పురుగు విపరీతమైన పురుగు ఉంటున్నది. ఆ పురుగు మాత్రం మందులు పిచికారీ చేయాల్సి వస్తుంది.
ఏం చేసిండ్రు? అంటే శాస్త్రవేత్తలు చెప్పినా చేసిండ్రా, లేకుంటే మీరే నిర్ణయం తీసుకున్నారా?
శాస్త్రవేత్తలు చెప్పినట్టే
అందులో చూసుకున్నట్లయితే ఎంత దిగుబడి వచ్చింది మీకు ఈ పోయిన వర్షాకాలంలో?
40 బస్తాల దాకా వచ్చిన ఎకరాన.
ఎకరానికి ఎంత రేటు దొరికింది?
గవర్నమెంట్ రేటు ఇక 2200, 2300 ప్లస్ 500 బోనస్ గవర్నమెంట్ రేట్ వచ్చి ప్రభుత్వమే కొనుగోలు చేసింది.
ప్రభుత్వమే కొనుగోలు చేసింది. మరి ఈ వరి పంటకు చూసుకున్నట్లయితే మన కూలీల అవసరం ఎప్పుడెప్పుడు ఉంటుంది?
కూలీలు నాటప్పుడు, నాట్లు పెట్టేటప్పుడు కలుపులకు కూలీలు అవసరం ఉంటుంది.
కోతలప్పుడు మిషన్ అయినా హార్వెస్టర్ అయినా?
హార్వెస్టర్ తోటి కటింగ్ చేపిస్తాం.
అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ పంట ఈ దొడ్డు రకం వరి సాగు చేస్తున్నారు కదా, దీంట్లో ఎట్లా పురుగులు రోగాలు ఏమన్నా వస్తాయా? వస్తే ఎట్లా నివారించుకుంటున్నారు?
ఇక మందులు స్ప్రే చేసుడే పురుగు, అదే రెక్కల పురుగు పోతలేదు. ఆ 2 టైమ్స్ స్ప్రే చేసినాం, కొద్దిగా కంట్రోల్ అయింది. ఇప్పుడు అంతా బయట ఈనుతుంది.
ఎన్ని రోజుల పంట ఇప్పుడు ఈ దొడ్డు రకం?
ఈ 4 నెలలు 120 రోజులు, 130 రోజుల దాకా
వచ్చేస్తుంది. ఏ నెలలో వచ్చేస్తుంది ఇప్పుడు? ఏప్రిల్.
ఏప్రిల్లో కోతకు వస్తుంది.
ఈ కోత కోసిన తర్వాత వరి పంట తీసిన తర్వాత వరి గడ్డి చాలా మిగులుతుంది కదా, అది మీ పశువులకు వాడుకుంటారా లేకుంటే మీరు అమ్మేస్తుంటారా?
దాదాపు పశువులుగా వాడుకుంటాం మేము.
మొత్తం మీకు ఎన్ని పశువులు ఉన్నాయి?
4 ఉన్నాయి,
4 ఉన్నాయి. మీ పశువులకే వాడుకుంటారు.
మా పశువులకే వాడుకుంటాం.
నేను హార్వెస్టర్ అది వరిగడ్డిని కట్టగడుతుందా?
బేల్ చేసి
బేల్ చేసేస్తుంది అది. ఎంత తీసుకుంటారు వాళ్ళు? ఈ ఒక ఎకరానికి ఇంత అని ఉంటుందా, క్వింటాల్కి ఇంత అని ఉంటుందా, ఎట్లా?
కట్ట రేటు ఉంటుంది 30 రూపాయలు, కట్టకు 30 రూపాయలు.
ఎంత వరిగడ్డి వస్తే అన్ని పైసలు ఇవ్వాల్సిందేనా?
ఎన్ని కట్టలు వస్తే అన్ని పైసలు ఇవ్వాల్సిందే. అన్ని 30 రూపాయలు, 30 రూపాయలు
30 రూపాయలు. సుమారు ఒక ఎకరంలో ఎన్ని బేల్స్ వెళ్తాయి అవి?
40 కట్టల దాకా వెళ్తాయి.
వాళ్ళకు డబ్బులు చెల్లించాల్సిందే. అంటే వడ్లు తీసుకుంటారా డబ్బులేనా?
డబ్బులే తీసుకుంటారు.
ఇప్పుడు మీరు ఎన్ని క్వింటాల వరకు ఉంచుకుంటారు?
మేము దాదాపు 10 క్వింటాల దాకా ఉంచుకోవాలి సన్న రకాలు.
సన్న రకాలే. అంటే మీరే ఇట్లా బియ్యం తీసి అమ్ముకోవచ్చు కదా, మరి అట్లా తీసుకుంటే లాభం వస్తుందేమో కదా.
ఇక అది బాగా రిస్క్తో కూడుకున్న పని, దానికి ఇక చేయాలంటే కొంచెం రిస్క్ ఉంటుంది. ఆ రిస్క్ తీసుకోలేము కనుక గవర్నమెంట్కి అమ్ముతున్నాను.
అమ్మేస్తారు ఇక. మీరు అది మిల్క్ పోయి దాన్ని పట్టించి అంత ఓపిక మీకు పని ఎక్కువైపోతుంది ఇక.
ఎక్కువ అవుతుంది కనుక మేము వడ్లే అమ్మేస్తున్నాం.
దిగుబడిలో చూసుకున్నట్లయితే సన్నం వడ్లలో ఎక్కువ దిగుబడి వస్తుందా, దొడ్డు వడ్లలో ఎక్కువ దిగుబడి వస్తుందా?
సన్న వడ్లలోనే ఎక్కువ దిగుబడి వస్తుంది. పంట కూడా మంచిగా వస్తుంది. మళ్ళీ ఇంకోటి పంట మార్పిడి చేస్తే ఇంకా దిగుబడి ఎక్కువ వస్తుంది.
మరి ఎప్పుడు వరి వరి వేస్తుంటారా, లేకుంటే మీరు మార్పిడి చేస్తుంటారా ఎప్పుడన్నా?
ఎప్పటికీ వరి వేస్తాం కానీ విత్తనాలు చేంజ్ చేస్తాం.
ఒకసారి సన్నం వేస్తే ఒకసారి దొడ్డు వేస్తారు ఇట్లా.
అట్లా.
ఇక వేరే పంటలకు ఓరు అన్నట్టు.
పోం.
ఈ 7 ఎకరాల్లో ఎవరెవరు పని చేస్తారు? అంటే మీరే చేస్తారా లేకుంటే కూలీల చేత చేయిస్తారా?
కూలీలతో చేయిస్తాం, నేను నీళ్ళు పెడతాను.
నీళ్ళు దీనికి ముఖ్యమైన పని అంటే నీళ్ళు పెట్టడమే అంటారా?
నీళ్ళు పెట్టడమే ముఖ్యమైన పని.
ఇంకా చూస్తుంటారు ఇక మన రోగాలు గింత.
ఆ రోగాలు వస్తే మందు కొట్టియడం, మందులు చల్లడం కూలీలతోటే చేపిస్తాం.
నీళ్ళు పెట్టబడుతుంది కాబట్టి మీరే చూసుకుంటారు ఇక.
నీళ్ళు మాత్రం నేనే చూస్తాను.
మొత్తానికి చూసుకున్నట్లయితే వరి పంటలో లాభం ఉన్నదంటారా?
ఇక పెద్ద లాభాలు ఏం లేవు. ఇక చేయాలి కనుక ఖాళీగా ఉండలేక ఏదో చేసుడు కానీ పెద్ద లాభాలు అయితే లేవు. అంతే.
మీది మీకన్నా వెళ్తాయా మరి?
ఇక మా ఖర్చులు ఇక అట్లా ఒడ్డెక్కుతాయి. ఇక మనం ఖర్చులు పెడితే ఎంతైనా పెట్టచ్చు, కానీ ఒడ్డెక్కించుకోవాలి ఇక.
ట్రాక్టర్తోనే పని చేయడం ఈ వరిలో కదా?
మొత్తం ట్రాక్టర్ తోటే, పెద్దగా మిగిలేది ఏమి ఉండదు.
ఈ భూమి వరి పంటకు అనుకూలం కాబట్టి మీరు సాగు చేస్తున్నారు.
సాగు చేస్తున్నాం,
ఇంకా మీకు తినడానికి కూడా పనికొస్తాయి.
పనికి వస్తాయి.
ఎవరైనా చుట్టాలకు కానీ మీ దోస్తులకు కానీ అమ్ముతుంటారా?
ఇక ఎవరికన్నా మా బంధువులకు వాళ్ళకు వీళ్ళకు పంపిస్తాం.
మంచిది కాంతయ్య గారు, ఇప్పటికి ఇంకా మీ చేనులో ఈ దొడ్డు రకం వరి కనిపిస్తున్నది. మరి ఎవరైనా సరే వరి పంట గురించి తెలుసుకోవాలనుకుంటే, వరి రకాల గురించి తెలుసుకోవాలనుకుంటే మిమ్మల్ని ఫోన్లో సంప్రదించే అవకాశం ఉంటుంది కాబట్టి మిమ్మల్ని సంప్రదించవలసినటువంటి నంబర్ చెప్పండి.
9866003909.
ఇది తొగరి కాంతయ్య గారి నంబర్. మళ్ళొకసారి చెప్తున్నాం, 9866003909. మంచిది తొగరి కాంతయ్య గారు, మరి మీరు సాగు చేస్తున్నటువంటి ఈ వరి పంటలో మంచి దిగుబడుల్ని లాభాల్ని సాధించాలని ఆశిస్తూ మీరు సాగు చేస్తున్న ఈ వరి సాగు అనుభవాల్ని మాతో పంచుకున్నారు. ధన్యవాదాలు.
Thank you sir.
ఇప్పటిదాకా రైతు అంతరంగం శీర్షికన వరి సాగులో అనుభవాలు మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలం ఇటిక్యాల గ్రామానికి చెందిన తొగరి కాంతయ్యతో పి అశోక్ పెట్టిన ముచ్చట ఇన్నరు.
Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.